నారాయణపేట జిల్లా కోస్గి పురపాలక సంఘం నందు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మాదక ద్రవ్యాలు నిరోధక కార్యక్రమంపై కళాశాల విద్యార్థులకు డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరించాలి, డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేయాలని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారం అధికారులకు తెలియజేయాలని విద్యార్థులకు అవగాహన కల్పించి అందరూ ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మరియు మున్సిపల్ సిబ్బంది, కళాశాల సిబ్బంది, ఆర్పీఎస్ పాల్గొనడం జరిగింది.
మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటములో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు బారిన పడకుండా ఉండటానికి కృషి చేస్తానని, డ్రగ్స్ నా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులు నేను డ్రగ్స్ రహిత జై హింద్, జై భారత్.